Hi friends, welcome back to our channel Telugu serial book broken soul story. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మిస్ అయిన ఎపిసోడ్స్ అన్షన్ డైరీ బుక్లో అప్లోడ్ చేశాను. ఈ స్టోరీ మంత్ ఎండింగ్ అయిపోతుంది. ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేస్తాను అయిపోయిన తర్వాత అన్ని ఎపిసోడ్స్ ఒకే దాంట్లో ఉండేలాగా. మీకు నేను చెప్పే స్టోరీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి స్టోరీస్ ఇంకా చెప్తూ ఉంటాను. అండ్ ప్రీవియస్గా చెప్పిన స్టోరీస్ ఇంకా వినకపోయి ఉంటే ఒకసారి అవి కూడా చూడండి, బాగుంటాయని అనుకుంటున్నా మీకు. అలాగే స్టోరీ నచ్చితే మాత్రం ఆ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేసే ఛానల్లో నుంచి బయటకు వెళ్ళండి వేరే వీడియో చూడడానికి. Okay, today story continuation start చేసేద్దాము. నెక్స్ట్ మార్నింగ్ మను ఆఫీస్కి వెళ్ళేసరికి దియా మను క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. మనుకి ఎలా మాట్లాడాలో తెలియదు. తన గురించి తెలిసాక తనకి ప్రేమను చూపించాలా, బాధ్యతగా చూసుకోవాలా, అలాగే సింపతి, కన్సర్న్, ఇలా అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ వస్తాయి మనుకి. హాయ్ అని చెప్పి కూర్చుని దియాని కూడా కూర్చోమంటాడు. దియా ఏం రెస్పాండ్ అవ్వదు. ఒక పేపర్ ఎన్వలప్ మను ముందు పెడుతుంది. ఏంటిది? నా రిజిగ్నేషన్ లెటర్, నేను రేపు US వెళ్ళిపోతున్నా అంటుంది. మను ఫ్రీజ్ అయిపోతాడు. దియా అంటూ ఏం మాట్లాడాలో ఎలా ఆపాలో తెలియదు మనుకి. ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది, అదొకటే తక్కువ అన్నట్టు పెట్టుకుంటాడు ఎక్స్ప్రెషన్స్. ఎనీవే, ఏదో ఒక రోజు వెళ్ళాల్సిందే కదా, నేను వెళ్ళడానికి ఇదే కరెక్ట్ టైం. వన్స్ నేను తిరిగి వెళ్ళాక అంతా నార్మల్ అయిపోతుంది. నా లైఫ్లో నేను చేసిన పెద్ద తప్పు నా సమస్యల నుండి పారిపోయి రావడమే. అక్కడే ఉండి చావైనా బ్రతికైనా యాక్సెప్ట్ చేయాల్సింది అంటుంది. తనకి ఏమైనా పిచ్చా, అక్కడికి వెళ్ళి చేస్తా అంటుంది. తనకి లైఫ్ వాల్యూ అర్థం కావట్లేదు. నాకు తెలుసు మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు, పిల్లల గురించి వర్రీ అవుతున్నారు కదా అంటుంది. మనుకు నిజంగా చాలా కోపం వచ్చేస్తుంది, అలాగే బాధగా కూడా అనిపిస్తుంది దియానా అలా అనేసరికి. సీరియస్లీ నేను ఓన్లీ పిల్లల గురించి మాత్రమే ఆలోచిస్తా అనుకుంటుందా, మరి నా సంగతి ఏంటి, తనని అలా ఎలా అక్కడికి వెళ్ళనిస్తా అనుకుంటుంది అని మను అనుకుంటాడు. మను, I think నువ్వు మళ్ళీ ఇందుతో కలిసిపోతే బెటర్. అనవసరంగా నేను మీ లైఫ్లోకి వచ్చాను. నేను ఆ రోజు ఆ కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పుకోకపోయి ఉంటే ఈ పాటికే మీరిద్దరూ కలిసిపోయి మీ పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీలో ఉండేవాళ్ళు. నేను మీ మధ్యలోకి వచ్చి మీకు ప్రాబ్లమ్స్, తలనొప్పి క్రియేట్ చేశా. నేను మళ్ళీ ఇంకొకరి జీవితాన్ని నాశనం చేశా అంటుంది. ఆపుతావా, ఎందుకు నిన్ను నువ్వే బ్లేమ్ చేసుకుంటున్నావు అంటూ అరుస్తూ చైర్లోంచి లేస్తాడు మను. నీకు ముందు ముందు లైఫ్లో ఎంత సంతోషాన్ని ఇవ్వాలని నేను ప్లాన్ చేసుకున్నానో తెలుసా? నువ్వు తిరిగి ఆ నరకానికి వెళ్తానంటావేంటి? నీకు హ్యాపీగా సంతోషంగా లైఫ్ని లీడ్ చేయాలని లేదా? నీకేం తక్కువ? నిన్ను ప్రేమించే అమ్మ నాన్న ఉన్నారు, విలాసంగా బ్రతకడానికి డబ్బు కూడా లోటు లేదు. అన్నీ మర్చిపోయి స్వేచ్ఛగా హ్యాపీగా బ్రతకకుండా ఆ చనిపోయిన అబ్బాయిని పట్టుకుని ఇంకా అలా వేలాడుతున్నావు. జస్ట్ మూవ్ ఆన్ దియా. నువ్వు తన కోసం ఎంత ఎదురు చూసినా తను నీ లైఫ్లోకి తిరిగి రాలేడు. అది నీ బుర్రలోకి ఎక్కించుకో, అనవసరంగా నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకు అంటూ అరుస్తాడు. నేను వెళ్తున్నా, గుడ్ బై అని చెప్పేసి బయటకు వెళ్ళిపోబోతూ ఉంటుంది. డోర్ హాఫ్ ఓపెన్ చేస్తుంది. దియా అని అరుస్తాడు మను. దియా అలాగే ఉండిపోతుంది. మను ఫాస్ట్గా దియా దగ్గరికి వెళ్ళి రైట్ హ్యాండ్తో నడుముని పట్టుకుని దియాని తన వైపుకు తిప్పుకుంటాడు.
లెఫ్ట్ హ్యాండ్తో ఆ డోర్ని క్లోజ్ చేసేస్తాడు. కొన్ని సెకండ్స్ దియా కళ్ళలోకి సీరియస్గా చూసి సడన్గా కిస్ చేసేస్తాడు. దియాని డోర్కి అటాచ్ చేసేస్తాడు. మను అలా ఫోర్స్ఫుల్గా కిస్ చేస్తుంటే దియా కొడుతూ ఉంటుంది వదలమని. అప్పుడు రెండు చేతుల్ని పైకెత్తేసి లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా పట్టుకుంటాడు తనని కొట్టకుండా. దియా లిప్స్ని అసలు నొక్కి పెట్టేసి అన్నట్టు టైట్ లిప్స్తో ఉంటుందన్నమాట, అసలు ఓపెన్ చేయకుండా. మనకి ఇరిటేషన్తో తన చేతిని దియా బాడీ మీద ట్రేస్ చేస్తూ నడుము దగ్గర గట్టిగా నొక్కుతాడు. ఆ పెయిన్కి ఆ అనేసరికి దియా లిప్స్ బాగా అనుకూలంగా ఉంటాయి మనుకి డీప్ కిస్ చేయడానికి. మను ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ చాలా కంపాషన్తో చాలా ఎంజాయ్ చేస్తూ కిస్ పెడుతూ ఉంటాడు. ఎప్పటి నుంచో కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు ఆ పెదవుల్ని ఎప్పుడెప్పుడు ముద్దు పెట్టుకుందామా అని. ఇప్పటికి పెట్టాడు. మనకి బాగా సాటిస్ఫై అయ్యాక అప్పుడు వదిలిపెడతాడు. ఎక్కువసేపు కిస్ పెట్టడంతో ఊపిరాడక ఇద్దరు డీప్ బ్రీత్స్ తీసుకుంటూ ఉంటారు. మను కళ్ళు క్లోజ్ చేసుకుని దియా ఫోర్ హెడ్ మీద పెట్టుకుని అలాగే ఉండిపోతాడు. దియా కొన్ని సెకండ్స్ తర్వాత కళ్ళు తెరిచి మనుని దూరంగా నెట్టేసి what the hell ఏం చేసావంటూ చేయెత్తుతుంది మనుని కొట్టడానికి. మను వెంటనే దియా చేయి పట్టేసుకుని ఏం తెలియనట్టు యాక్ట్ చేయకు దియా, నేనేం చేశానో తెలీదా? ఇంటికి వెళ్ళి దీని గురించి మళ్ళీ ఆలోచించు, ఏం చేశానో తెలుస్తుంది. నేను ఇప్పుడు నీకు ముద్దు ఎందుకు పెట్టానో నీకు బాగా తెలుసు, ఇంకా అర్థమవనట్టు యాక్ట్ చేస్తావే, మళ్ళీ ఇంకోసారి అర్థమయ్యేలా పెడతా అంటూ ముందుకు వస్తాడు. దియా వెంటనే తన చేతులతో లిప్స్ మూసేసుకుని బయటకు పారిపోతుంది. ఆ తర్వాత మను నైట్ అంతా దియా కాల్ చేస్తుందేమో అని చూస్తాడు, కానీ కాల్ చేయదు. I think దియా నా లైఫ్లోంచి పర్మనెంట్గా వెళ్ళిపోతున్నట్టుంది. ఈ నైట్ తర్వాత తను US వెళ్ళిపోతుంది, నాకు మళ్ళీ తిరిగి తను ఎప్పుడు చూస్తానో కూడా తెలియదు. మను తన బెడ్ మీద అటు ఇటు దొల్లుతూ తను దియా నుంచి దూరం అవుతున్న ఆ థాటే భరించలేకపోతాడు. గుండెల్ని పిండేసినట్టు అయిపోతుంది. చాలా హెవీగా అనిపిస్తుంది లోపలందరినీ. దియా వెళ్ళబోయే ముందు చివరిసారిగా తను ఒకసారి చూడాలి అనిపిస్తుంది. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దామనేసి డిసైడ్ అయ్యి స్టార్ట్ అవుతాడు. అప్పటికే మిడ్ నైట్ అయిపోయి ఉంటుంది. సో మను వెళ్ళేసరికి అక్కడ రిషి పెట్టిన ఇద్దరు గార్డ్స్ బయట కాపలా కాస్తూ ఉంటారు. మను మాస్క్ పెట్టుకుని హుడీ వేసేసుకుని క్యాజువల్గా నడుచుకుంటూ బిల్డింగ్ చుట్టూరు తిరుగుతాడు, ఎక్కడ ఛాన్స్ ఉంటుందా అని. బ్యాక్ సైడ్ వాల్ మీద నుంచి పైకెక్కి జంప్ చేసి లోపలికి దూకుతాడు. ఎలా అయిపోయింది మను నీ బ్రతుకు, ఇద్దరు పిల్లల తండ్రి, COO of Bhushan group of companies, ఇలా అర్ధరాత్రి ముగ్గురు అమ్మాయిలు ఒంటరిగా ఉండే ఇంట్లోకి గోడ దూకి వెళ్తున్నానా, నా లైఫ్ ఎలా ఉండేది ఎలా అయిపోయింది దియా, అంతా నీ వల్లే అనుకుంటాడు. లోపల ఎలాగోలాగా బాల్కనీ పైకి ఎక్కేస్తాడు. అన్ని విండోస్ ఓపెన్ చేసి చూద్దాము ఎక్కడుందో దియా తెలుస్తుంది అనుకుని ఫస్ట్ విండో ఓపెన్ చేసేసరికి ఆ రూమ్లో లైట్స్ ఆన్ చేసి ఉంటాయి. స్నేహ వాసులు పడుకుని ఉంటారు. ఆ విండోని క్లోజ్ చేసేసి మళ్ళీ నార్మల్గా కిందకి దిగేసి అటువైపు నుండి రూమ్ వైపుకి ఎక్కుతాడు. మళ్ళీ అక్కడ బాల్కనీలోకి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ విండో ఓపెన్ చేసి ఉంటుంది. అందులో చూస్తే దియా ఒక స్మాల్ బేబీ లాగా ముడిచిపెట్టుకుని పడుకుని ఉంటుంది విండోలో నుంచి వచ్చే చల్ల గాలికి. సో విండోకి దగ్గరగా పడుకుంటుంది అనమాట తను. ఆ మూన్ లైట్లో దియా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మను టెంప్ట్ అవుతాడు, ఒకసారి తన్ని టచ్ చేయాలి అనుకుంటాడు. బ్లాంకెట్లో నుంచి ఒక కాలు బయట ఉంటుందన్నమాట. సో ఆ పాదాన్ని నెమ్మదిగా ట్రేస్ చేస్తాడు అరికాలులో. వెంటనే దియా కళ్ళు తెరిచి అరుస్తుంది గట్టిగా. దియాకి అది మను అని తెలియదు. సో మను వెంటనే తన చేయి తీసేసుకుని గోడని జంప్ చేసేసి బయటకు వెళ్ళిపోయి తన కార్ దగ్గరికి వెళ్ళిపోయి డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు టెన్షన్ పడుతూ. నెక్స్ట్ మార్నింగ్ మను ఆఫీస్కి వెళ్ళాక రిషితో ఏదో డిస్కస్ చేయడానికి రిషి క్యాబిన్కి వెళ్తాడు. రిషి అప్పటికే క్యాబిన్లో ఎవరి మీదో అరుస్తూ ఉంటాడు. మను కన్ఫ్యూజింగ్గా లోపలికి వెళ్తాడు. మీరు మీ జాబ్ని కూడా సరిగ్గా చేయలేకపోతున్నారా, అక్కడే ఉన్నారుగా, you both are fired, get out from my office అని అరుస్తాడు గట్టిగా ఆ గార్డ్స్ మీద. మను శిరీష్ని ఏమైందని అడుగుతాడు. నిన్న నైట్ స్నేహ వాళ్ళు ఉండే ఇంట్లోకి ఎవరో దొంగ వచ్చి దియ కాల్ లాగాడంట. నాకెందుకో దొంగలా అనిపిస్తలేదు, ఎవడో పర్వర్ట్లా ఉన్నాడు, అందుకే దియాని అలా టచ్ చేసి ఉంటాడు అని శిరీష్ అనేసరికి మను హార్ట్ బీట్ ఫుల్ రైజ్ అయిపోతుంది, రన్నింగ్ పరిగెట్టేస్తుంది అనమాట. హే శిరీష్, పర్వర్ట్ అయి ఉండడు అని మను అంటాడు. ఆ గార్డ్స్ ఇద్దరు రిషిని బ్రతిమలాడుతూ ఉంటారు. సరే మీకు 48 అవర్స్ టైం ఇస్తున్నా, ఈలోపు వాడు ఎవడో పట్టుకుని ఆన్ the స్పాట్లో ఫినిష్ చేసేయండి, అప్పుడే మీకు మీ జాబ్స్ అంటాడు. అది విని మను కళ్ళుగుడ్లు బయటకు వచ్చేస్తాయి అనమాట. కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తాడు. యాక్చువల్గా తన ఫ్రెండ్ I mean bro చంపమంటుంది మనునే. సో రిషికి అది తెలియదు కదా. ఆ గాడ్స్ ఇద్దరు బయటకు వెళ్ళిపోతారు. How dare he అంటూ రిషి అటు ఇటు తిరుగుతాడు. మను అలా రిషి వైపే చూస్తాడు. యాక్చువల్గా నైట్ మను చేసిన స్టంట్స్కి ఒక వాల్ దగ్గర ఏదో స్క్రాచ్ అవుతుంది అనమాట. గీసుకొని కొంచెం రిస్ట్ దగ్గర బ్లడ్ వస్తూ ఉంటుంది. దానికి ప్లాస్టర్ పెట్టుకుంటాడు. ఏమైంది నీ చేతికి అని అడుగుతాడు రిషి. ఏం లేదు, జిమ్లో పొద్దున్న కొంచెం ఏదో గీసుకుంది అంటాడు. Okay take it easy Rishi, ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు అని మను అంటాడు. ఏంటి ఓవర్ రియాక్ట్ అవుతున్నానా? యాక్చువల్గా ఏం జరిగిందో వింటే నువ్వు ఓవర్ రియాక్ట్ అవుతావు. ఎవడో వెధవ నిన్న దియా కాల్ పట్టుకుని లాగాడు తెలుసా, అది విన్నాక కూడా నువ్వు నో ప్రాబ్లం అన్నట్టు ఉంటావా? అదే నా వస్తారకు జరుగుంటే వాడి ఫేస్ని ఇప్పటికే మ్యాష్ చేసేసి ఉండేవాడిని అంటూ గోడ మీద గట్టిగా వాడిని ఎవడోనో ఫేస్ ఇమాజిన్ చేసుకుని గట్టిగా గుద్దుతాడు అనమాట. మను గుట్కలు మింగుతాడు. మేబీ తనకి ఏమైనా దాహం వేసి వాటర్ కోసం అలా చేశాడేమో. ఓ అవునా, తనకి ఒక గ్లాస్ వాటర్ ఇమ్మని అందుకే దియా కాల్ పట్టుకుని లాగాడంటావా అని రిషి అంటాడు. అదే అయ్యి ఉండొచ్చు అని మను అంటాడు. మనుని ఏలియన్ చూసినట్టు చూస్తాడు రిషి. What the, నీకేమైంది మను అని అడుగుతాడు రిషి.
దియా US వెళ్ళిపోతుందని తెలిసాక మనుకి బ్రెయిన్ వర్క్ చేయడం మానేసినట్టుంది అని శిరీష్ అంటాడు. స్ట్రాంగ్గా ఉండు మను, తను నీకు రాసి పెట్టుంటే తను ఖచ్చితంగా వస్తుంది. నాకు నా వసుధార దక్కడానికి 13 సంవత్సరాలు పట్టింది. నేను తన కోసం 13 సంవత్సరాలు వెయిట్ చేశా. దియా ఖచ్చితంగా నీ దగ్గరికి తిరిగి వస్తుందన్న హోప్తో ఉండు అని రిషి చెప్తాడు. తను వస్తుంది అంటే నేను లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తా అని మను మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత మను తన క్యాబిన్కి వెళ్ళి తన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరితో ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాడు. ఎందుకంటే తన ఎంప్లాయీస్లో one of the most talented designer resign చేసి వెళ్ళిపోయింది కదా. సో తన వర్క్ని వాళ్ళందరికీ ఎవరెవరు ఏం చేయాలా అనేసి మళ్ళీ రీప్లాన్ రీషెడ్యూల్ చేస్తాడు మొత్తం అంతా. లోపు తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మను అది లిఫ్ట్ చేయడు మీటింగ్లో పడి. కొద్దిసేపటికి మను వాళ్ళు మీటింగ్ హాల్లో ఉన్నారు కదా, ఆ కాన్ఫరెన్స్ హాల్కి రిషి సడన్గా వచ్చేసి మనుని బయటికి రమ్మంటాడు మాట్లాడాలి అని. రిషి అంతా నర్వస్గా ప్యానిక్గా ఉండడంతో మనుకి ఏదో తేడా కొడుతుంది. మను ఇప్పుడు నేను చెప్పేది విని అస్సలు ప్యానిక్ అవ్వకు అంటాడు. ఏమైంది రిషి, ఏంటి విషయం అని మను అడుగుతాడు. మను బన్నీ పింకీ వాళ్ళు మిస్ అయ్యారు, ఎవరో వాళ్ళని కిడ్నాప్ చేశారు అంటాడు. లేదు లేదు నేను ఏదో తప్పుగా విన్నాను, అదెలా పాసిబుల్ అవుతుంది అని మను మనసులో అనుకుని రిషి అదేం నిజమై ఉండదు అంటూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ తల్లో చేతులు పెట్టుకుని వెనక్కి అనుకుంటూ ఉంటాడు ఫ్రస్ట్రేషన్ తోటి టెన్షన్ తోటిని. లోపు శిరీష్ ఫాస్ట్గా నడుచుకుంటూ వాళ్ళ వైపు వస్తాడు. ఇప్పుడు శిరీష్ మాత్రమే హెల్ప్ చేయగలడు అనేసి శిరీష్ అంటూ మను కూడా ఒక 2 స్టెప్స్ శిరీష్ వైపు వేస్తాడు అనమాట. శిరీష్ వచ్చేసరికి కిడ్నాపర్ మీ ఇంటి ల్యాండ్లైన్కి కాల్ చేశాడు, పిల్లలు సేఫ్గా ఇంటికి రావాలంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అని శిరీష్ చెప్తాడు. మనకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది అనమాట. మొత్తం అన్నీ బుర్ర పనిచేయదు, ఏం చేయాలి నెక్స్ట్ అన్నట్టు. రా మను మనం ఇంటికి వెళ్దాము, అక్కడ మా అమ్మ ఏడుస్తుంది, పిన్ని ఏడుస్తుంది అని చెప్తాడు రిషి. ఇంటికి వెళ్ళేసరికి అను చాలా టెన్షన్ పడుతూ ఫుల్గా ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మ అని మను వెళ్ళిపోతాడు అను దగ్గరికి. ఏమైంది మా అమ్మ అని అడుగుతాడు. ఏమో నాకేం అర్థం కావట్లేదురా, కొన్ని నిమిషాల ముందు ఒక కాల్ వచ్చింది, లిఫ్ట్ చేయగానే మేము మీ పిల్లల్ని కిడ్నాప్ చేసాం, 10 కోట్లు ఇస్తే కానీ పిల్లల్ని వదలం, ఒకవేళ డబ్బు ఇవ్వకపోతే వాళ్ళని చంపేస్తామంటూ వాళ్ళు చెప్పింది కూడా ఫుల్గా కంప్లీట్ చేయలేకపోతుంది, ఏడుస్తుంది. మామ్ డాడ్ ఎక్కడా అని మను అడుగుతాడు. అది వినగానే మీ డాడ్ బ్యాంక్ క్లోజ్ చేసే టైం అయిపోయింది కదా, త్వరగా వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొద్దామని బ్యాంక్కి వెళ్ళారు. ఈ విషయంలో పోలీసులను ఇన్వాల్వ్ చేస్తే పిల్లలు మీకు దక్కరు అంటూ వాళ్ళు వార్నింగ్ కూడా ఇచ్చారా అంటుంది అను. రిషి ఇప్పుడు మనం ఏం చేద్దాం అని మను అడుగుతాడు. ఓకే ఫ్రెండ్స్, స్టోరేజ్ విషయం వల్ల ఇక్కడితో ఆపేస్తున్నాను వీడియో. నెక్స్ట్ రిమైనింగ్ ఈరోజే పెడతాను, వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for listening. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you. Bye bye.